ఇప్పుడు వంద చోట్లకి వెళ్తే మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ కార్యకర్తలు కానీ విపరీతమైన ఒత్తిడి చేస్తారు నెత్తి మీద పాలు పోస్తానంటే బాబు నాకు బట్టలు లేవు ఇప్పుడు తిరగాలి వద్దని చెబితే కాళ్ళు కడుగుతామని చెప్పి కడిగారు ఒక చోట రెండు చోట్ల జరిగింది ఉద్రబాబు మీకు అని చెప్పినా కూడా వదలకనటువంటి పరిస్థితులు ఉంటే అక్కడ ఎక్కడో ఒకటి రెండు చోట్ల జరిగినాయి నన్ను రోజు జనంతో కాళ్ళు కడిగించుకుంటున్నావా చంద్రబాబు నాయుడు ఏం చేశాడు లోకేష్ ఏం చేశాడు పవన్ కళ్యాణ్ ఏం చేశాడు వీళ్ళ డప్పులు వీళ్ళే పెట్టుకుని వీళ్ళ తమ్ముళ్ళని వీళ్ళే పోగేసుకుని వీళ్ళ దండలు వీళ్ళే తెచ్చుకొని మరి ఇవన్నీ ఏంటి ఏబిఎన్ రాధాకృష్ణకి రామోజీరావుకి నాయుడుకి వీళ్ళ కళ్ళు మూసుకుపోయినాయి చంద్రబాబుని సీట్లో కూర్చోపెట్టి ఈ రాష్ట్ర గారని వాళ్ళ ముగ్గురు దోసుకోవాలన్నటువంటి ప్రయత్నం జరుగుతుంది ఇది ఒక సబ్జెక్ట్ ప్రచారం వెళ్తే ఒక చెంబుడు నీళ్లు కాళ్ళ మీద పోతే అది ఒక సబ్జెక్ట్ ప్రచారంలో వెళ్తా అంటే ఒక చెంబుడు నీళ్ళు కాళ్ళ మీద పోతే అది ఒక సబ్జెక్ట్ ఈ పనికిరానటువంటి విధవులకే ఈ పనికిరానటువంటి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ నన్ను పేకటాక్ ఏమీ లేక ఫాల్స్ న్యూస్ నన్ను ఎవడో ఏదో అన్నాడని ఈరోజు నేను రెండు లక్షల ఐదు వేల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నాను ఇరవై సంవత్సరాల నుంచి ఈ గుడివాడలో అనేక సమస్యలు ఉన్నాయి ముఖ్యమైనటువంటి ఇళ్ల పట్టాల సమస్య ఇరవై మూడు వేల మందికి ఇళ్ల పట్టాలు చిళ్ళు కట్టించేటువంటి కార్యక్రమం చేశాం మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఫ్లైఓవర్ నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం చేసాం దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలతో ఇళ్ల కార్యక్రమాలు ఇళ్ళు నిర్మించే కార్యక్రమం చేసాం అదేవిధంగా మంచినీటి అవసరాల కోసం రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం రోడ్లైటాకి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఎన్ని చేసినా కూడా డ్రైన్లన్నో రోడ్లన్నో సమస్యలు ఉంటానే ఉంటాయి వాటిని అడుగుతూ ఉంటారు ప్రజలు మాకు ఈ సమస్య ఉందే ఇది క్లియర్ చేయలేదు అని మేము చెప్పుకుంటాం మా ప్రయారిటీలు ఇవి మీకు డిపిటీ స్కీమ్ కింద రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ గురువాడ నియోజక ప్రజలకు ఇచ్చారు రెండు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చారు ఇంకా చేయాల్సినవి ఉన్నాయి ఇవన్నీ చేశాము మాకు ఇంకో అవకాశం ఇస్తే ఇవన్నీ కూడా చేస్తామని చెబుతాం దానికి ఏదో నన్ను ఏదో నిల తీశారని నన్ను ఏదో ఎలగొట్టారని ఈ పోకోడి న్యూస్ వేసి పోకోడి నా కొడుకులు అంతా ఆనందం పొందుతున్నారు గుడివాళ్ళలో కొడాలని ఓడించడం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం ఈ పోకోడి వాళ్ళకి సాధ్యం కాదు ఇది రాసి పెట్టుకోండి జూలై నాలుగో తారీఖు మళ్ళీ మారడం Please subscribe dot news